శ్రీ గురుభ్యో నమః. నమః శివాభ్యాం నమ యవ్వనాభ్యాం పరస్పరాశిష్టవబుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కుజారిష్టే తు సంప్రాప్తే కుజపూజాంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. అయ్యా అందరికీ నమస్కారం. నా పేరు అరవపల్లి బుచ్చిరామయ్య శర్మ. మా స్నేహితుడు అన్నవ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. మేము బాల్య స్నేహితులం అండి. అనుకోకుండా గోదావరి పుష్కరాల నుంచి ప్రతి పుష్కరానికి యథోచితంగా నాకు తోచిన విధముగా మహారుద్ర యాగాన్ని చేస్తూ ఒక్కొక్క చోట ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్న వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తూ ఉన్నాను. గత ఇరవై రెండు సంవత్సరాలుగా హరి సత్యనారాయణ శర్మ గారు మా గురువు గారు, గోల్డ్ సుబ్రహ్మణ్య అవధాని గారు మంత్రోపదేశం చేసిన మా గురువు గారు, రావూరి వెంకటేశ్వర శర్మ గారు నాకు ఈ క్రియా విధానం నేర్పిన గురువులు. వాళ్ళకి నమస్కారం పెట్టుకుంటూ మా స్నేహితుడితో ఎన్నో కార్యక్రమాలు చూసిన వాడినై కొన్ని సంవత్సరాల నుంచి మా ఇద్దరికి సంబంధాలు లేకుండా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి అనుకోకుండా ఈ యొక్క పుష్కరాల నిమిత్తంగా ఆయన అనేక రకముల కార్యక్రమాలు వీడియోలు చేస్తూ ఉంటే గమనించి ఫోన్ చేసి పట్టుకొని మనిద్దరం ఒకసారి ఒక ఒక యాత్రకు వెళ్ళి రావాలి అని చెప్పి అనుకోగా అనుకోకుండా నర్మదా పుష్కరాలు వస్తున్నాయి. గంగా పుష్కరాల సమయంలో నేను అందుబాటులో లేను కదా, నర్మదా పుష్కరాలకి నువ్వు వెళ్ళేటప్పుడు నాకు చెప్పు, మేము దంపతి సమేతంగా వెళతామని చెప్పగా అను అది యాదృచ్ఛికంగా అమావాస్య నాడు అక్కడ మేము వాళ్ళ దంపతి స్నానం చేయగా మేమంతా నర్మదా నది స్నానం చేసి ఓంకార స్వామివారిని, ఓంకార క్షేత్ర స్వామివారిని, అమలేశ్వర స్వామి దర్శనం చేసుకుని నేను పుష్కర స్నాన సంకల్పాలు, పుష్కర పుష్కరాలకు సంబంధించిన వైదిక క్రతువులకి అలాగే అనేక రకముల క్రతువులు లక్ష్మీ గణపతి లక్షమోదక యాగం యాగం చేయాలి అని సంకల్పం జరుపుకొని వారితో చెప్పగా నేను కూడా నీకు సహకరిస్తాను అని చెప్పి ఆ తర్వాత ఉజ్జయిని క్షేత్రానికి రావటం, ఈ క్షేత్రంలో అనుకోకుండా వచ్చే క్రోధినామ సంవత్సరం కుజుడు రాజుగా ఉండి అనేక భీకరమైనటువంటి సకల భయ కష్టాలని మన యొక్క లోకానికి సంప్రాప్తించేటువంటి కాలం ఈ క్రోధినామ సంవత్సరం. కుజుడు కూడా తీవ్రమైనటువంటి దోషాల్ని కలిగింపజేస్తాడు, అనారోగ్యాలు పాలు చేస్తాడు. అలాగే దంపతుల మధ్య అన్యోన్యం లేకపోవటం, తండ్రి కొడుకులకి సంతానం సంతాన దోషములు, చికాకులు కలుగుతూ ఉంటాయి. ఇటువంటి వాటి కోసం మనము కుజుడు నివాసం, ఆయన జన్మస్థానమైనటువంటి భరద్వాజ కులోద్భూత కులోద్భూతుడైనటువంటి కుజుడు దగ్గరికి, అంటే భరద్వాజుడి యొక్క కుమారుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి కుజుడిని ప్రార్థించి మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేద్దామని చెప్పగా, అప్పుడు వెంటనే దానికి ముందుగానే, అంటే ఏదైనా పని చేసేటప్పుడు వర్తమానానికి ముందుగా కనుక మనం ఒక దేవత ఆరాధన చేసినట్లయితే ఆ శక్తి మనకి వర్తమానంలో ఉపయోగపడి మనకు కలగబోయేటువంటి సమస్త ప్రతిబంధకములు కూడా నివృత్తి చెందుతాయి. ప్రధానంగా భూమి కారకుడు కుజుడు. భూమికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా అనేక రకాల మార్పులు జరగబోయే సమయం కనుక సంతానానికి, పిల్లలకి చదువు సరిగ్గా సాగక అనారోగ్య అనారోగ్యములు అనారోగ్యములు ఎక్కువయ్యి అనేక రకాల ప్రతిబంధకాలు వస్తాయి. కాబట్టి మా మా స్నేహితుడైనటువంటి అవధాని వెంటనే మహాశివరాత్రికే మనం మూడు రోజుల పాటు అహోరాత్రములు, అహోరాత్రములు అంటే పగలు రాత్రి నిర్విరామము నిర్విరామంగా రుద్రయామల సహిత మహారుద్ర పాశుపతాన్ని మనం గనక చేసినట్లయితే ఇటువంటి విపత్కరమైన పరిస్థితులు రాకుండా ఉంటాయి. మామూలుగా అయితే మేము ప్రతి మహాశివరాత్రికి సహస్రలింగార్చన చేస్తూ, రాత్రంతా జాగరణ చేస్తూ, శివారాధన చేస్తూ కాలక్షేపం చేస్తాం. అయితే ఇప్పుడు కలిగిన సంకల్పం చాలా భీకరమైనటువంటిది. ఇది కూడా చాలా ఎంతో యజ్ఞంతో సమానమైనటువంటి కార్యక్రమం ఇది. కనుక ఈ డెబ్భై రెండు గంటల పాటు మూడు రోజులు ఆగకుండా నిర్విరామంగా సాగేటువంటి ఈ కార్యక్రమాన్ని కుజుడు ఎక్కడైతే జన్మించారో ఆ స్వామి సన్నిధిలో మన లోకక్షేమాన్ని కోరుకొని ఆ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని ప్రార్థించి ఆయనే మా చేత అనేక రకాల సత్పురుషులు చెప్పినటువంటి విషయాన్ని బాగా ఆలోచించి ప్రయాణం మొత్తం కూడా ఆలోచిస్తూ ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, కుజుడికి జపం చేస్తే సరిపోతుందా, లేకపోతే కుజుడికి ప్రీతికరమైన సర్పసూక్తం చేద్దామా, సుబ్రహ్మణ్య ఉపాసన చేద్దామా అని చెప్పి ఆలోచించి ఇవన్నీ కూడా కాదు, వీటికి సరిపోదు, ఈ సంవత్సరం రాజు కుజుడు అయ్యాడు కాబట్టి దానికి సేనాధిపతి కూడా కుజుడయ్యాడు కనుక సుబ్రహ్మణ్య ఉపాసనతో పాటుగా గణపతి ఉపాసనతో పాటుగా బ్రాహ్మణులంతా కూడా ప్రతి ముగ్గురు బ్రాహ్మణులు రెండు గంటల పాటు సుమారుగా యథాశక్తిగా సమయాన్ని పెట్టుకుని ఒక్క క్షణం కూడా ఆ అఖండ శబ్ద బ్రహ్మోపాసన అనేటువంటిది అక్కడ ప్రయోగం చేస్తూ ఎక్కడా కూడా ఆ శబ్దం ఆ యొక్క శబ్దం ఆగకుండా రుద్ర శబ్దమే అక్కడ మూడు రోజులు వినపడుతూ ఉండేట్టుగా రహస్యంగా సుబ్రహ్మణ్య మహామంత్ర జపాన్ని కానీ, ఐదు కోట్ల శివపంచాక్షరి మంత్ర జపాన్ని కానీ ఈ రోజు నుంచే సంకల్పం చేసి ఇక్కడే ఇప్పుడు ప్రారంభం చేసి మేము ఆ సుబ్రహ్మణ్య స్వామిని శివుణ్ణి ప్రార్థన చేస్తూ మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకనగా ఎక్కడైతే మంత్రాన్ని బ్రాహ్మడు శుచిగా మడిగా మంచి సద్భక్తితో గనక ఉపయోగిస్తాడో తద్వారా లోకక్షేమం కలుగుతుంది. రాజులంతా కూడా మనకుండే మంత్రులు మంచి పరిపాలన చేస్తారు, చక్కగా మంచి పంటలు పండుతాయి. ఆ పంటలు కూడా గిరాకీకి వెళ్లకుండా రైతులకి చక్కటి సమయంలో వాళ్ళకి కావలసినటువంటి తిండికి బట్టకి లోటు లేకుండా కుజుడు అప్పుల పాలు కూడా చేస్తాడండి. ఆ అప్పుల పాలు అవ్వకుండా ఈ యొక్క మంచి కార్యక్రమానికి సంకల్పం చేశాము. ఈ సంకల్పానికి మహాకాళీ సమేత మహాకాళేశ్వర స్వామి అనుగ్రహం, ఒక శక్తిపీఠము, ఒక జ్యోతిర్లింగము ఇక్కడ ఉన్నాయి. వారి సమక్షంలో వారి యొక్క కుజుడు ఆ యొక్క కుజుడు సమ సన్నిధానంలో మేము ఈ సంకల్పం చేసి ఉన్నాం. కాబట్టి మా యొక్క మా మేమంతా కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి <clears throat> మంత్రపూర్వకంగా మా సంకల్పం కలిగింది. ధన వస్తు రూపేణ మీరంతా కూడా అక్కడికి వచ్చి ఏదో కొంత ధనం ఇచ్చేసాం, గోత్రనామాలు చెప్పాం, అయిపోయింది అనుకోకుండా లోక కళ్యాణం కోసం చేసేటువంటిది, సకల భయ కష్టములు నివారణ చెందేటువంటిది, సమస్త భీతులు తొలగింపజేసేటువంటి ఈ కార్యక్రమానికి మీరంతా సహాయ సహకారాలు అందించి అక్కడ హైదరాబాద్ దగ్గరలో పోచంపల్లి గ్రామంలో మన అన్నవరపు తిరుము తిరుపతి మూర్తి అవధాని గారు భారతీ శంకర పీఠములో స్థాపించినటువంటి ఆ యొక్క మహాలింగ పీఠాన్ని మీరంతా దర్శించుకుని ఈ యొక్క మహారుద్రాన్ని కనీసం ఇరవై నాలుగు నిమిషాలైనా మీరు అక్కడ ఉండి ఒక రుద్రాన్ని విని, ఒక ఒక్క అనువాకమైన విని స్వామి అనుగ్రహాన్ని పొందుతారని నమస్కారం చేస్తూ తెలియజేసుకుంటూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు.
ఇందులో చాలా చిన్న విషయము చాలా గొప్పగా చెప్పబడినది ఏమిటి అంటే, దైవాధీనం జగత్ సర్వం, జగత్తు మొత్తం కూడా దేవుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. మంత్రాధీనంతు దైవతం, ఆ దేవుడు ఎక్కడుంటాడు? మంత్రాధీనంలో ఉంటాడు. ఆ మంత్రం ఎక్కడుంటుంది? తన్మంత్రం బ్రాహ్మణాధీనం, ఆ మంత్రం బ్రాహ్మణుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. బ్రాహ్మణుడెవరు? బ్రాహ్మణో మమ దేవతా అని చెప్పి చెప్పబడి ఉన్నది. ఆ రకంగా స్వర అక్షర పద వృత్త వర్ణ భేదం ఎక్కడా కూడా లేకుండా ఆ ఒక్క విధానాన్ని అనుసరించడం అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయము కాదు. ఒక చిన్న శబ్దం తేడా వస్తే ఏం జరుగుతుంది చెప్తా.
ఇంద్ర శత్రుర్వర్ధస్వ అనాలి. ఇంద్ర శత్రుర్వర్ధస్వ అన్నాం, అయిపోయింది. అంటే ఇంద్రుణ్ణి సంహరించేటువంటి కొడుకు కావాలని తపస్సు చేసి చివరిలో ఈ ఒక్క స్వరం ఇంద్ర శత్రుర్వర్ధస్వాకి బదులు ఇంద్ర శత్రు అని కిందకి చెప్పడం వలన ఏమైంది, ఇంద్రుని చేత సంహరింపబడే కొడుకు జన్మించాడు. అందుకనే చెప్పేటువంటి ప్రతి అక్షరమునందు కూడా స్వర అక్షర పద వృత్తవర్ణాలు జాగ్రత్తగా ఆలోచించు నిగూఢంగా చెప్పేటువంటి మహామహా పండితుల ద్వారా ఈ ఒక్క శివరాత్రికి మూడు రోజుల నుంచి ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఈ మూడు రోజులు డెబ్బై రెండు గంటలు మనందరి యొక్క పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైన జీవితాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయేటువంటి క్రోధనామ సంవత్సరంలో ఏ ఒక్కరూ కూడా కుజ దోషానికో, కుజ శాపానికో, కుజ ఆగ్రహానికో బలి కావద్దు అని ఒక ఉద్దేశ్యంతో మహాసంకల్పాన్ని చేయడం జరిగింది. మీరందరూ కూడా అన్ని విధాలుగా కూడా సహకరించి ఈ యొక్క మహాక్రతువుని ముందుకు తీసుకెళ్ళి మహాశివరాత్రితో మనకు రాబోయేటువంటి కాలంలో ఉండేటువంటి రోగభీతి, రుణభీతి, శత్రుభీతి, శత్రు రుణ పీడ ఇవన్నీ ఎన్నో చెప్పబడి ఉంటుంటాయి మనకు. సింహ సర్ప వ్యాఘ్ర భల్లూకాది ఎన్నో రకాల దోషాలు, పీడలు ఏవైతే మనకు జరామరణ దోషాలు ఏవైతే కనుక మనకు త్రిరావృత్తంగా తిరుగుతూ ఉంటాయో, సైకిల్ చక్రం ఎలా అయితే తిరుగుతుంటుందో ఆ రకంగా స్వర అక్షర పదవృత్త వర్ణాలు దోషాలు లేకుండా చక్కటి విధానంతో శివరాత్రితోటి పూర్తి చేసుకోవటం వలన ఈ యుగాదికి వచ్చేటువంటి ఒక కుజ యోగం ఏదైతే ఉన్నదో, కుజుడు రాజు సేనాధిపతిగా వస్తున్నాడు కనుక వారి యొక్క దాని నుంచి మన కుటుంబంలో ఏ ఒక్కరికి ఎవరికి కూడా రోగపీడ, శత్రుపీడ అండ్ రుణపీడ లేకుండా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళడానికి కుజుడే ప్రధాన కారకుడు కనుక కుజుడికి అనుష్ఠానం అధిష్ఠా అధిష్టాన దేవత ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఒకటి గమనించండి, సుబ్ర కుజుడు వచ్చే సంవత్సరానికి అధిపతి, సేనాధిపతి, కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు మొత్తానికి సేనానాయకుడు కనుక ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానం ఎవరి అంటే మన అంగారకుడికి అధిష్టానం ఎవరి అంటే మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వరుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానం ఈశ్వరుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానమైనటువంటి ఈశ్వరుడికి రుద్రాన్ని చేస్తూ కుజుడికి అధిష్టానమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా ఆరాధన చేసేటువంటి సంకల్పంతో ఇవాళ కుజుడు ఎక్కడైతే జన్మించి ఉన్నాడో ఆ స్థలమైనటువంటి అవంతికాపురంలో కుజక్షేత్రంలో కుజ సన్నిధిలోనే ఈ యొక్క మహాసంకల్పం అనేటువంటిది సంకల్పం జరిగింది కనుక మీరందరూ కూడా ఈ యొక్క మహాక్రతువుని జయప్రదం చేయవలసిందిగా కోరుచు ఈ యొక్క మహాక్రతువుని మన BharathiSankaraPetham మరియు వైదిక సేవా సమితి ఆధ్వర్యంలో అలానే బ్రహ్మశ్రీ అరవపల్లి బుచ్చిరామ శర్మ గారు, అద్దేపల్లి రాజశేఖర శర్మ గారు, మనకు శ్రవణ శర్ శ్రవణ్ కుమార్ శర్మ గారు, పంచాంగం శ్రవణ్ కుమార్ శర్మ గారు. ఈ ముగ్గురు కూడా సంయుక్తంగా వచ్చి మనతో పాటు కలిసి ఈ యొక్క మహాక్రతును ముందుకు తీసుకువెళ్ళాలి. మూల స్తంభాలు నాలుగు అనేటువంటిది ఉంటే స్లాబ్ గట్టిగా ఉంటుంది కాబట్టి నలుగురుము నిలబడి విధానాన్ని ముందుకు తీసుకెళ్ళి రాబోయేటువంటి సంవత్సరంలో రోగ పీడితంగా ఎవరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా లక్ష రుద్రార్చన అంటే లక్ష శివలింగాలకి అర్చన చేసేటువంటి విధంగా డెబ్బై రెండు గంటల సేపు చేస్తున్నటువంటి ఏకైక మహాక్రతువు ఇది ఒక్కటే. కనుక అందరూ కూడా దీంట్లో ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః.
పృథివీ సస్యశాలిని. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సా మే శాంతా శుచకుం శమయతు. అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకం శుచకం శమయతు.
ఓం శాంతి.
శాంతి శాంతి సర్వారిష్ట శాంతిరస్తు తథాస్తు. పేరు.